మేదరమెట్ల పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఈ క్రమంలో మేదరమెట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సంవత్సరం కానీ ప్రీవియస్ ఇయర్స్లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల తీరుని, ఆ సంఘటనలు జరగడానికి గల కారణాలని విశ్లేషించి నేషనల్ హైవే అథారిటీస్ అఫీషియల్స్తోను, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ వారు అందరూ కూడా ఈరోజు ఈ బ్లాక్ స్పాట్స్ అన్నింటినీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఎస్పెషలీ బాపట్ల జిల్లాలో ఈ NH 16 మీద ఉన్నటువంటి మేదరమెట్ల పోలీస్ స్టేషన్, పేనంగివరం పోలీస్ స్టేషన్, అదేవిధంగా మార్టూరు ఎంటైర్ స్ట్రెచ్లో ప్రధానంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అన్ని బ్లాక్ స్పాట్స్ని, అదేవిధంగా వల్నరబుల్ రోడ్ స్ట్రెచెస్ అన్నింటినీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారు రోడ్డు భద్రతకు సంబంధించి ఎస్పెషల్లీ ఇటీవల కాలంలో అనేక సూచనలు చేయడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదాల తీవ్రతను తగ్గించే క్రమంలో జిల్లా వ్యాప్తంగా స్పెషల్ రోడ్ సేఫ్టీ స్క్వాడ్స్ని ఫామ్ చేయడం జరిగింది. NH 16 మీద, అదేవిధంగా NH 216 మీద, నామ్ హైవే మీద ప్రతిరోజు ఈ 9 teams special road safety squads ఏవైతే ఉన్నాయో ఈ 9 టీమ్స్లో police, NAM officials, NHAI officials, transport department officials, అదేవిధంగా ఆ లొకాలిటీలో ఉన్నటువంటి టోల్ ప్లాజా స్టాఫ్ని కూడా ఎంగేజ్ చేసి స్పెషల్ స్క్వాడ్స్ని ఫామ్ చేసి ట్రైన్ చేశాము. వాళ్ళు గత ఫ్యూ వీక్స్ నుంచి ఎక్కువ మరింత విస్తృతంగా ఈ రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ కార్యక్రమాలని మరియు at the same time enforcement యాక్టివిటీని చేస్తున్నారు. నేషనల్ హైవే 16 మీద మేము ప్రస్తుతం ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. Especially non wearing of helmet, helmet drive పెట్టడం జరిగింది. ఈ 3 పోలీస్ స్టేషన్ లిమిట్స్ మార్టూరు, పేనంగివరం, అదేవిధంగా మేదరమెట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నేషనల్ హైవేని ఆనుకున్నటువంటి అన్ని గ్రామాల ప్రజలకి తెలియపరచడం జరిగింది. హెల్మెట్ లేకుండా నేషనల్ హైవే మీద ప్రయాణం చేయకూడదని, అదేవిధంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రయాణాలు చేయాలని, ఎక్కడ పడితే అక్కడ నేషనల్ హైవేని క్రాస్ చేయడం, ప్రమాదాలకు గురవడం లాంటివి కాకుండా హెల్మెట్ని తప్పనిసరిగా ధరించి నేషనల్ హైవే మీదకి వచ్చే విధంగా అన్ని గ్రామాల్లోనే ఆల్రెడీ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ఈ మూడు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మా sub inspectors, SHOs and staff అక్కడ వాళ్ళకి కమ్యూనికేట్ చేయడం జరిగింది, అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. It's a continuous drive. దీంతోపాటు టోల్ ప్లాజాస్ దగ్గర అండ్ అదర్ ఇంపార్టెంట్ స్ట్రాటజిక్ ప్లేసెస్లో కూడా ఫేస్ వాష్ స్టాప్, ఈ హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ హెవీ వెహికల్స్ని stop face wash and go కార్యక్రమం ఈ పీక్ అవర్స్లో ఎర్లీ మార్నింగ్ 2 to 4 టైంలో కావచ్చు, అదేవిధంగా ఈవినింగ్ 6 to 9 PM టైంలో కావచ్చు, ఈ పీక్ అవర్స్లో ఫేస్ వాష్ ప్రోగ్రామ్స్ని మనం విస్తృతంగా కండక్ట్ చేస్తున్నాం. At the same time drunk and డ్రైవ్ని కూడా యాక్చువల్లీ చాలా రిగరస్గా కండక్ట్ చేస్తున్నాం. కర్నూలు బస్ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఎస్పెషల్లీ మన బాపట్ల జిల్లాలో ఈ బస్సెస్, ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ బస్సెస్ని, అదేవిధంగా హెవీ వెహికల్స్ ట్రక్స్ మీద ఎస్పెషల్లీ ఈ చెకింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇప్పటివరకు సుమారు 2700 బస్సెస్ని గత 1.5 మంత్ నుంచి మనం చెక్ చేసాం జరిగింది. ఆ వైలేషన్స్కి చలానాస్ వేయడం జరిగింది. 2-3 సందర్భాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో బస్సెస్ నడుపుతున్నటువంటి డ్రైవర్ల మీద, ఆ బస్సెస్ని ఆపరేట్ చేస్తున్నటువంటి ట్రావెల్ ఆపరేటర్స్ మీద కేసెస్ కూడా మనం మార్టూరు లిమిట్స్లో రిజిస్టర్ చేయడం జరిగింది. సో కమింగ్ డేస్లో ఈ రోడ్ సేఫ్టీ డ్రైవ్స్ని ఇంకా విస్తృతంగా కండక్ట్ చేయడంతో పాటు ప్రజలందరినీ నిరంతరం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ అందరికి కూడా కమింగ్ డేస్లో మనం అందరం కూడా ప్రజల సహకారంతోనూ అదేవిధంగా ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కలిసి ఈ హైవేల మీద కానీ అదర్ ఇంపార్టెంట్ రోడ్స్లో ప్రమాదాల యొక్క తీవ్రతను తగ్గించడానికి చేయవలసినటువంటి అన్ని చర్యలని చేపట్టడం జరుగుతుంది.
సార్.